హాయ్, హలో, నమస్తే, welcome back to indianlifestyle. ఈ రోజు వీడియోలో మనం ఏం చూడబోతున్నామంటే, ఈ రోజు mothers day కాబట్టి నాకు మా పిల్లల దగ్గర నుంచి గిఫ్ట్ వచ్చింది. ప్రతి సంవత్సరం నాకైతే మా పిల్లలు జర్మనీలో దూరంగా ఉన్నా కూడా అక్కడ నుంచి mothers day రోజున ఐస్ క్రీమ్స్, చాక్లెట్స్, కేక్లు, బిర్యానీలు అన్ని ఆర్డర్స్ పెట్టి పంపిస్తుంటారు. ఈ సంవత్సరం ఈ రోజునైతే నేను కొంచెం హెల్త్ ప్రాబ్లంతో ఉన్నాను కాబట్టి ఓన్లీ కేక్ మాత్రమే. ఇది కూడా నేను చాలా వరకు తినకూడదు, అయినా కూడా కేక్ ఆర్డర్ వచ్చింది నాకు. దీన్ని మనం ఇలా కట్ చేసి సెలబ్రేట్ చేసుకుందాం. ఈ సందర్భంగా నేనైతే ఒకటి చెప్పాలనుకుంటున్నాను. కొడుకులకు పెళ్ళిళ్ళు అయిన తర్వాత చాలా మంది తల్లిదండ్రులు కొడుకులు మా మాట వినడం లేదు, మమ్మల్ని పట్టించుకోవడం లేదు అని చాలా కంప్లైంట్స్ చేస్తుంటారు. నేను చాలా మంది మా ఫ్రెండ్స్ నాకు చెప్పడం కూడా జరిగింది, నేను విన్నాను. ఈ వీడియో చూస్తున్న మీలో కూడా అలాంటి భావనే ఉంటే మాత్రం ఈ రోజుతో అది వదిలేసేయండి. ఎందుకంటే ఏ విషయమైనా సరే మీ భార్య భర్తలు మంచి చెడు ఎలా షేర్ చేసుకుంటారో మీ కొడుకు కోడలు కూడా అంతే కదా. మీ హస్బెండ్ మీ మాట వినాలని ఎలా కోరుకుంటారు, మీ కోడలు కూడా తన మాట తన హస్బెండ్ వినాలని కోరుకోవడంలో తప్పులేదు కదా. కుటుంబంలో అయినా సరే ఆధిపత్యం, అధికారం, అహంకారం లేకుండా ప్రేమ ఆప్యాయతలు ఉంటే ఆ కుటుంబం ఎప్పుడు కూడా హ్యాపీగా ఉంటుంది.
ఇవి అంటే
ఇంట్లో వచ్చేసి హస్బెండ్ నా మాట వినాలి, కొడుకు పెళ్ళైనా సరే కొడుకు కూడా నా మాట వినాలి అనే పంతాలు అస్సలు పెట్టుకోవద్దు. ఎందుకంటే కొత్తగా వచ్చిన అమ్మాయికి కూడా తన హస్బెండ్ తో సంతోషంగా ఉండాలనే ఉంటది. మీరు ఎలా అయితే మీ కూతురులాగా అమ్మాయిని భావిస్తారో ఆ అమ్మాయి కూడా అలాగే మీలో తన తల్లిని చూసుకుంటూ చాలా హ్యాపీగా ఆ కుటుంబం అంతా చాలా హ్యాపీగా ఉంటుంది. ఈ రోజుల్లో మనం పడుతున్న బాధలు, ఇబ్బందులు, వైరస్లు అంతా ఇంత అలాంటిది నేనైతే ఒకటి చెప్తాను, అన్ని వైరస్ల కంటే భయంకరమైన వైరస్ స్ట్రెస్.
కాదు.
ఈ వైరస్ బారి నుంచి చిన్న పెద్ద పిల్లలు ప్రతి కుటుంబం ఈ స్ట్రెస్ వైరస్ లో ఇబ్బంది పడకుండా మన కుటుంబాన్ని హ్యాపీగా కాపాడుకోవడం మన చేతుల్లోనే ఉంటది. ప్రతి కుటుంబం కూడా ఈ స్ట్రెస్ బారిన పడకుండా హ్యాపీగా ఉండాలంటే అలాంటి శక్తి ఒక్క ఆ ఇంటి ఆడవాళ్ళకు మాత్రమే ఉంటుంది. మా ఇద్దరు కొడుకులు కోడళ్ళు ఉద్యోగరీత్యా జర్మనీలో అయితే ఉంటారు. నేనైతే ఇక్కడ ఇండియాలో ఒక్కదాన్నే ఉన్నా కూడా నాకైతే ఎప్పుడూ కూడా ఒంటరిగా ఉన్నాను అనే ఫీలింగ్ ఫీలింగే రాదు. ఎందుకంటే పిల్లలు కొడుకులు కానివ్వండి, కోడళ్ళు కానివ్వండి, ప్రతిరోజు రెండు సార్లు, ఉదయం ఒకసారి, సాయంత్రం ఒకసారి, నైట్ పడుకోబోయేటప్పుడు ఒకసారి ఫోన్ చేసి ఎలా ఉన్నావు, ఏం తిన్నావు, ఏం చేసావు, ఇలా టాబ్లెట్స్ వేసుకున్నావా, ఇలా క్వశ్చన్ చేస్తూ మాట్లాడుతూ ప్రతిరోజు ఫోన్ మాత్రం కంపల్సరీ రెండు సార్లు చేయాల్సిందే వాళ్ళు.
సారి అలా
అలా కొడుకులు కోడళ్ళు రోజు ఫోన్ చేస్తుంటే నాకైతే వాళ్ళతో దూరంగా ఉన్నాను అన్న అనుభూతే ఉండదు. అందరం కలిసి హ్యాపీగా ఉండామన్న అనుభూతే ఉంటుంది. మీరైతే ఒక విషయాన్ని గుర్తు పెట్టుకోండి, మీరు ఏమి విత్తుతారో అదే ఫలాన్ని పొందగలరు.
అలరు.
అధికారం, అహంకారం, ఆధిపత్యం కోరుకునే చోట ప్రేమాభిమానాలకు చోటు ఉండదు. ఎదుటి వారి దగ్గర నుంచి మనం ఒకటి ఆశిస్తున్నాము అంటే అది ముందుగా మన దగ్గర నుంచే స్టార్ట్ అవ్వాలి. పిల్లల పట్ల మన వైఖరి ఎలా ఉండాలో నాకు తెలిసినంతలో అయితే నేను చెప్పాను. నచ్చితే లైక్ చేయండి.
ఇలాంటి
ఇలాంటి మరిన్ని మంచి మంచి వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for the watching.